అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం నృసింహాత్మ.
గురుగారు, కుంభమేళా జరుగుతుంది. దేశ విదేశాల నుంచి ఎక్కడెక్కడి నుంచో నాగసాధువులు, అఘోరాలు, వివిధ రకాల బాబాలు అక్కడ మనకు దర్శనమిస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో గత కొన్ని రోజులుగా బాగా సర్క్యులేట్ అవుతుంది. కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు కొంతమంది బాబాల గురించి చెప్తున్నారు. కొంతమంది కొన్ని సంవత్సరాల నుంచి చేయలేపే ఉన్నారని చెప్పి, కొంతమంది తల మీద పక్షులు పెంచుకుంటున్నారని చెప్పి కొన్ని ఇంట్రెస్టింగ్ విశేషాలు షేర్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. అసలు ఏంటి వీళ్ళ కథలు, మీకు బాగా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది, కొంతమంది మాకు వివరించండి.
తప్పకుండా. ఇక్కడ మనకి ఈ కుంభమేళ ఇది విశేషమైనదిగా మనం చెప్పుకుంటూ వచ్చాం. అందులో అనేక రకాలైనటువంటి సన్యాసులు, బాబాలు కావచ్చు, సన్యాసులు కావచ్చు, బాబా వేరు సన్యాసి వేరు, ఇలా ఆ ఇద్దరూ కూడా ఈ కుంభమేళాకు రావడము చేయటము జరుగుతుంది. అయితే ఇక్కడ మనకు వచ్చేసి రాధేపూర్ బాబా గారని ఒక ఆయన ఉన్నారు. ఆయన గత 14 సంవత్సరాల నుంచి తన కుడి చేయి ఇలా పైకి లేపే ఉంచారు. నేను కొంత భాగమే చూపించాను, ఆయన కొంచెం ఎక్కువగా లేపారు 14 ఏళ్ళ నుంచి.
<laughs>
దీన్ని ఎలా చెప్పుకోవచ్చు అంటే తపస్సులో ఒక భాగంగా చెప్పుకోవచ్చు.
మనం ఒక గంట చేయెత్తితేనే మనకి చేయి పడిపోతుంది.
చేయి నొప్పి పుడుతుంది, ఏదైనా ఇట్లా పట్టుకొని కాసేపు ఇట్లా ఇది సపోర్ట్ చేసి ఇట్లా పట్టుకున్నా కానీ ఇక్కడ కొంత నొప్పి వచ్చే అవకాశం ఉంది. మరి ఆయన అది గొప్పతనమా అంటే తపస్సు యొక్క గొప్పతనం, తన యొక్క నిశ్చలమైన భక్తికి తార్కాణం. ఆ భక్తే ఆ తపస్సుగా మార్చి అలా 14 ఏళ్ల నుంచి తన కుడి చేయి పైన ఉంచింది. అంటే అటువంటి తపస్సుని హఠయోగంగా చెప్తూ ఉంటాం. దాన్ని హఠయోగం, తపస్సులో రకాలు ఉన్నాయి.
హఠయోగం.
ఆ యోగాన్ని, తపస్సు ఆ యొక్క యోగాన్ని హఠయోగంగా చెప్తూ ఉంటారు. అలా ఆయన చేస్తూ ఆ తపస్సుని చేస్తూ ఇప్పటికీ అలా ఉండి ఈ కుంభమేళాలో పాల్గొని తరించాలి అన్న ఒక ఆలోచనతో మనకి ఇవాళ రావడము, అది మనకు సోషల్ మీడియాలో కనపడటం. మరి ఇన్నాళ్ళ నుంచే కనపడలేదు, మరి ఇవాళనే కనపడ్డది అంటే ఇప్పుడు వెలుగులోకి వచ్చారు ఆయన.
అవును. ఓకే.
అలా వచ్చి తరింపజేస్తూ ఉన్నారు. అటువంటి యోగాల్ని అటువంటి వారి దగ్గర నుంచి నేర్చుకుంటూ, అంటే పాటించమని కాదు, విషయ జ్ఞానాన్ని మనం అన్నాళ్ళు పాటించాలంటే కష్టం మన జీవనశైలిలో,
సో చూసిన వాళ్ళు కూడా తపస్సుకి ఎంత పవర్ ఉందా అని చెప్పి చాలా మంది తెలుసుకుంటారు.
తెలుసుకుంటాం.
ఓకే.
అలా అటువంటి తపస్సు శక్తి, దాంట్లో యోగాలు, దాంట్లో రకాలు, ఇటువంటివన్నీ కూడాను తెలుసుకొని మన యొక్క జ్ఞానాన్ని పెంచుకోవడం కోసంగా, అసలు ఇంత కళ ఉంది మన భారతదేశంలో, తపశ్శక్తి ఇంత ఉంది అని నిరూపించడం కోసంగా వారు ఈరోజు మనకు ముందుకు వచ్చారు.
అవును.
అటువంటి వాళ్ళల్లో ఈయన ఒక ఆయన.
ఓకే. ఇంకా గురుగారు, ఇంకా ఇంట్రెస్టింగ్ ఏమైనా ఉన్నాయి మాతో షేర్ చేసుకోండి బాబాల గురించి.
ఇంకా ఇంట్రెస్టింగ్ అంటే ఇలా తపస్సు గురించి ఇంకా చాలామంది కూడా ఉన్నారు. ప్రస్తుత ఆధునిక కాలంలో ఉన్నటువంటి వాహనాలని కూడా తపస్సులో భాగంగా వాడుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆధునిక అంటే వాహనములు అంటే ఉదాహరణకు మనం వెనకటి నుంచి లెక్క వేసుకుంటే ఎప్పటి నుంచో మనకు పేరున్నది అంబాసిడర్ కారు.
అవును.
తను 1972 నుంచి ఓ స్వామీజీ ఆ కారులోనే తన తినడము, పడుకోవటము, తపస్సు చేసుకోవడము.
ఆయన పేరేంటి గురుగారు? అంబాసిడర్ బాబానా?
ఆ మహత్ రాజగిరి బాబా అని చెప్తారు ఈయన. ఈయన 72 నుంచి కూడాను అందులోనే తినడము, అందులోనే పడుకోవడము, ఇలా చేస్తూ ఆ వాహనాన్ని కూడా ఒక వాడుకుంటూ తను తపస్సు చేసుకుంటున్న శైలి కనపడుతుంది. అంటే తపస్సుకి ఇప్పుడు మనకు శ్రీశ్రీ గారు చెప్తారు, కవితకు అనర్హం ఏది కాదు అన్నట్లుగా చెప్తూ ఉంటారు.
అవును.
అలానే వీరు కూడా తపస్సుకి ఏది అనర్హం కాదు, ఆధునిక కాలంలో ఉన్నదాన్ని వాడుకుంటూ తపస్సు చేసుకోవచ్చు అనేది కూడా ఈయన నిరూపించారు. ఇలా అంటే వీరి అంతరార్థం ఏంది అయ్యా అంటే, నీవు ఎట్లా జీవనశైలి ఉన్నా భగవంతుణ్ణి చేరడం ముఖ్యం. నువ్వు ఎలా జీవిస్తున్నావు, ఎక్కడ జీవిస్తున్నావు అనేది కాదు, నీ జీవనాన్ని కూడా ఆధారం చేసుకుంటూ భగవత్ తపస్సు చేసుకుంటూ భగవంతుల్లో ఐక్యం అయిపోవాలి అని చెప్పేసి చూపించినటువంటి వారు ఈ బాబా గారు.
ఓకే.
అందుకనే ఈయన కారులో ఉండి చేసుకుంటూ చేస్తూ ఉన్నారనమాట. ఇక పర్యావరణాన్ని కాపాడాలి అని చెప్పేసి మనం ఇప్పటికీ చెప్పుకుంటూ ఉన్నాం. ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో మనం పర్యావరణాన్ని వెనకట మహర్షులు కాపాడారు, తర్వాత తరాలు కాపాడుతున్నాయి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, రోడ్లు వెడల్పులు చేసి ఆ చెట్లు నరకటము. మనకి చాలా దైవికపరమైనటువంటి చెట్లు చాలా వెళ్ళిపోయినాయి, ఇంకా తిరిగి రావు అన్న స్థితిలో వెళ్ళిపోయినాయి. మర్రి చెట్టు ఒకటి, మర్రి చెట్లు చాలా పెద్దగా ఉంటాయి, రోడ్ల మీద అడ్డం అని చెప్పి తీశారు. మళ్ళీ ఇప్పుడు మర్రి చెట్టు నాటారా? మనకి ఎందుకు పనికిరాని చెట్లు నాటుతున్నారే తప్ప అటువంటి గొప్ప మహావృక్షాలని నాటట్లేదు. అలా కాదు అని చెప్పేసి మనకి 27 లక్షల చెట్లని ఇప్పటి వరకు నాటిన, అలా చెట్లు నాటుతూ పర్యావరణం కూడా ఒక దైవమే, అంటే ఆ పర్యావరణంలో కూడా దైవాన్ని చూస్తూ ఉన్నటువంటి బాబా గారు ఒక ఆయన ఉన్నారు. ఆయన మండలేశ్వర్ గారు. ఈయన ఇప్పటికీ 27 లక్షల చెట్లను నాటుతూ ఆ చెట్లు భగవత్ స్వరూపము అని చెబుతూ మనకి ఇప్పటికీ దర్శనమిచ్చి ఈ కుంభమేళాలో పాల్గొంటూ ఉన్నారు. అంటే ఇటువంటి వారిని చూసి ఏంటంటే ప్రతిదీ కూడా మనం చెట్టు పుట్ట దేవుడే అని చెప్పేసి వెనకటి నుంచి మనం నమ్ముతూ ఉన్నాం కదా, దానికి తార్కాణంగా ఈయన ఇప్పటికే మనకు ఆ సందేశాన్ని అందిస్తూ, అది మాట మాత్రమే కాదు నిజము అని చెప్పి చెప్పి సందేశాన్ని అందిస్తున్నటువంటి బాబా గారు ఈయన.
అవును. అవును. అవును.
ఇక్కడ మనకి ఇంకోటి ఏంటంటే బాబా మోక్షపురి అనే పేరుతో ఓ బాబా ఉన్నాడు. యుఎస్లో తన కొడుకు ఆర్మీలో పనిచేస్తూ ఉన్నాడు. తన కొడుకుని ఆర్మీలో పోగొట్టుకొని ఇక అన్నీ త్యజించి అక్కడ వైరాగ్యం, కొంతమందికి వైరాగ్యం ఒక్కొక్క దగ్గర వస్తూ ఉంటుంది.
అవును
అది ఎప్పుడు ఎక్కడ ఎట్లా రావాలో భగవత్ నిర్ణయం. వీరికి ఆ విధంగా వచ్చింది. అలా పోగొట్టుకొని తను పూర్తిగా ఆధ్యాత్మికం వైపు వచ్చి, అంటే మనకు పుట్టినవాడు పుట్టేవాడు అన్నీ మిథ్య అని మనం వెనకటి నుంచి చెప్పుకుంటూ ఉన్నాం.
అవును.
భార్య పిల్లలు అన్నీ కాదు, భగవంతుడు మూలమని. మళ్ళీ దాన్ని ఈ బాబా గారి రూపంలో మనకు భగవంతుడు అందించి అన్నీ మిథ్యనాయన భగవంతుడు ఒక్కడే అని చూపిస్తూ ఉండి మళ్ళీ ఈ కుంభమేళాకు వారు కూడా వస్తూ ఉన్నారు. ఇలా ఈ బాబా గారు కూడా ప్రత్యేకమనే చెప్పుకోవచ్చు. ఇకపోతే అభయ సింగ్ బాబా గారు ఒక ఆయన వస్తున్నారు. ఈయన గొప్పతనం ఏంటంటే ఐఐటి చదివి చక్కటి ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేసి ఆ తర్వాత బాబాగా మారి, అంటే ఈ చదువులు ఇవి మనం కొంత చదువుకుంటేనే అహంకారం బాగా తలెత్తుతుంది. మరి ఆయన గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వాడు, చక్కటి కొన్ని లక్షల జీతం తీసుకుంటూ ఉన్నటువంటి చదువు చదువుకొని విదేశాలలో చదువుకొని విదేశాలలో ఉంటూ చివరికి బాబాగా మారాడు.
వైరాగ్యం కలిగి సన్యాసంలో కలిసిపోయారు.
పూర్తిగా వైరాగ్యం. అంటే ఇక్కడ ఏంటంటే అటువంటి వారి నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే విద్య అహంకారపూరితంగా ఉండవద్దు. నువ్వు వాళ్ళు నేర్చుకో, పెద్ద పెద్ద స్థాయిలో ఉండు. నువ్వు ఎంత గొప్ప స్థాయి చదువు చదువుకున్నా సరే, చిన్న చదువు నుంచి పెద్ద స్థాయి వరకు చదువుకున్న చదువు అయినా సరే అహంకారపూరితంగా ఉండొద్దు అని చెప్పేసి నిరూపించిన బాబా ఆయన. ఏంటంటే మనం కొంచెం చదువుకుంటే, ఇందా మనం చెప్పుకుంటే కొంచెం చదువుకుంటేనే అహంకారం వస్తుంది.
అవును
మరి ఆయన అంతా చదువుకున్నా కానీ ఆ అహంకారాన్ని, ఆ చదువు ఇదంతా మిథ్య, ఇదంతా వృధా, ఇది కాదు అసలు చదువు. అసలు చదువు ఆయన్ని చదువుకోవాలి, ఈ చదువులు కాదు అని నిరూపించినటువంటి వారు ఈయన. కాబట్టి ఈయన కూడా మన ఈ కుంభమేళాకు రావడం అనేది విశేషంగా చెప్పవచ్చు. మహత్ రాజపురూజీ బాబా గారు అని చెప్పేసి ఓ బాబా గారు ఉన్నారు. ఆయన నెత్తి మీద ఎప్పుడూ కూడా పావురం ఉంటుంది. అంటే అసలు ఆయన నెత్తిన పావురం నివాసం చేసుకొని ఉంది. చూడండి, ఇప్పుడు మనకి సాధారణంగా చూస్తే పక్షుల్ని చూడంగానే ఎల్లగొట్టడం, లేదు మనం చూసి అవి వెళ్ళిపోవటం చేస్తుంటాయి. మరి ఈయన గత 9-10 ఏండ్ల నుంచి ఆయన పైన నివాసం, ఆయన నెత్తిన ఇలా చుట్టు చుట్టుకొని ఉన్నటువంటి ఆ నెత్తిన నివాసం చేసుకొని ఉంది. అయినా కానీ మనం కొద్దిగా ఏదైనా దోమ వస్తేనే ఇలా అంటాం కదా, ఇక దోమ ఏదైనా వస్తే ఇట్లా ఇట్లా అనుకుంటాం.
అవును. అన్ని సంవత్సరాలు తల మీద ఉందంటే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.
ఉన్నా కానీ దాన్ని హాని చేయకుండా, అది ఇతన్ని హాని చేయకుండా తన జీవితం తను ఎక్కడికి వెళ్తే అక్కడికి అది కూడా వెళ్ళటం చేయటం, పూర్తిగా ఒక ఇల్లులాగా చేసుకుని ఉంది. అంటే జీవుల్ని ఏ జీవినైనా హింసించవద్దు అని చూపించడానికి ఈ బాబా గారు ఒక నిదర్శనం. 10 ఏళ్ల నుంచి ఆయన ఆ పక్షి ఆయనతో ఉంది అంటే చూడండి, మరి ఎక్కడ ఏ హాని, మొదటి నుంచి ఈ రోజు వరకు కూడా ఏ హాని చేయట్లేదు. దానికి చేయకుండా ఆయన ఉన్న అంటే మన జీవరాశుల్ని హింస పెట్టొద్దు అని చూపించడానికి తార్కాణం ఇది. కాబట్టి అంటే ఇటువంటి వాళ్ళని చూస్తే ఏంటంటే ప్రతిదీ కూడా భగవత్ స్వరూపమే అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంటుంది. పర్యావరణం, ఈ పక్షి, ఇట్లా అన్నీ కూడా భగవత్ స్వరూపంగా చెప్పబడుతూ మన ముందుకు వచ్చారు వీళ్ళందరూ. వీళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. వీళ్ళు ఏం చెప్పరు, ఇందా మనం చెప్పుకున్నట్టు ఎవ్వరు ఏది చెప్పరు, బాబాలు స్వామీజీలు ఏది చెప్పరు. వాళ్ళ జీవన శైలి, వాళ్ళ జీవిత విధానము మనం తెలుసుకొని పుస్తక రూపంలో కావచ్చు, ఎలాగైనా తెలుసుకొని ఆ జీవిత విధానాన్ని వీలైతే పాటించటము, పాటించలేకపోయినా ఆ జ్ఞానాన్ని సంపాదించి పెట్టి మన తర్వాత తరాల వారికి అందివ్వటం, ఇది మనం చేయవలసింది అసలు. అది మనం మర్చిపోతున్నాం రాను రాను. ఇకపోతే చాయ్ బాబా అని చెప్పేసి ఒక ఆయన వస్తున్నాడు. ఈ పేర్లు వింత వింతగా ఉంటాయి మనకి, కాకపోతే వీరు చేసే క్రియలు కూడా చాలా బాగుంటాయి. వీరు ఏంటంటే ఏమీ మాట్లాడరు, ఎవరితో ఏమీ మాట్లాడరు. రోజుకు 10 సార్లు చాయ్ తాగుతారు, ఏమీ తినరు, ఏమీ తినరు, కేవలం టీ చాయ్.
ఏమి తినరు ఇంకా.
అది రోజుకు 10 సార్లు 15 సార్లు తాగుతుంటారు. ఇంకా అదే వారి ఆహారము, అదే వారిది. ఎవరితో ఎక్కువ తక్కువగా మాట్లాడరు. కాకపోతే సివిల్స్కి సిద్ధమవుతుంటారు. ఇంగ్లీష్ చదువుల్లో సివిల్స్ చదువు ఉంది, దానికి సిద్ధమయ్యే వాళ్ళకు మాత్రం ఉచితంగా విద్య నేర్పుతూ ఉంటారు.
అవునవును.
అంతవరకే ఆయన మాట్లాడేది. విద్య నేర్పుతూ ఉంటారు. ఆ కొద్దిగా ఆ నేర్పే ఆ కొద్దిసేపు ఆ కొద్ది మందికి మాత్రమే ఆయన వాట్సాప్లోనూ ఎట్లా వారిని సంప్రదిస్తే అలా చెబుతూ దానికి సంబంధించిన ప్రశ్నలకు జవాబులు ఇస్తూ, ఎలా చదివితే సివిల్స్లో మనం ఉత్తీర్ణత పొందుతాము, ఎలా చదవాలి, ఏ సమయంలో చదవాలి, ఏ ఏ బిట్లు చదవాలి, ఇలా దాంట్లో ఉన్నటువంటి రకరకాలవి కూడా ఆయన చెబుతూ ఉంటారు. ఈయన ప్రత్యేకత అదనమాట. ఇలా ఏమీ మాట్లాడరు, కాకపోతే చాయ్ ఒక్కటే తాగుతారు.
ఓకే.
అంటే ఎంత విద్యలో ఉన్నా సరే, ఎంత గొప్ప స్థాయి ఆధ్యాత్మికలో ఈయన గొప్ప స్థాయిలో ఉన్నాడు అయినా సరే ఈ లౌకిక ప్రపంచంలో అవసరమైంది మళ్ళీ అందిస్తూ ఉన్నారు. ఇలా నేర్చుకోవాలి, వీళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సినవి ఇలా ఉన్నాయి.
అవును.
ఇలా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ నలుగురు ఐదుగురే కాదు, ఇలాంటి వారు చాలామంది మనకున్నారు. వాళ్ళు వెలుగులోకి రావట్లేదు. ఈరోజు కుంభమేళా పుణ్యమా అని చెప్పేసి వారందరినీ దర్శించడము, అటువంటి వారి నుంచి మనం కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడము చేస్తూ ఉన్నాం.
ఓకే.
కాబట్టి ప్రజలందరికీ నేను చెప్పేది ఏందయ్యా అంటే, ఇటువంటి మహానుభావుల గురించి తెలుసుకొని వారి జీవిత శైలిని మనం అలవర్చుకొని చేస్తే, పూర్తి స్థాయిలో కాదు, మనకు చేతనైనంత వరకు కూడాను చేస్తూ ఉంటే వాళ్ళలాగా ధన్యులం కావడానికి కొద్ది గొప్ప ఆస్కారం ఉంటుంది.
కుంభమేళాలో ప్రత్యక్షమైన కొంతమంది బాబాల గురించి మాకు మీరు తెలియజేయడం జరిగింది. కొంతమందిని చూసి కాస్త ఆశ్చర్యం కలిగింది, కొంతమందిని చూసి చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. ఏదేమైనా సరే వాళ్ళు దైవ మార్గంలో నడుస్తున్నారు. వాళ్ళకే కాకుండా అందరికి కూడా భగవంతుని యొక్క కృపా కటాక్షలు అందరి మీద కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం.
అనుగ్రహం ఉండాలి.
ధన్యవాదాలు గురుగారు.
నారసింహారు.